ఇప్పుడు చాలామంది జాబ్ చేస్తున్న వాళ్ళు చిన్న డౌట్ ఉందండి. ఏంటంటే మాకు కంపెనీలో గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంది కదా, మళ్ళీ పర్సనల్ ఇన్సూరెన్స్ ఎందుకు, అది అది ఉంటే సరిపోద్ది కదా అని ఒక అపోహ అయితే ఉంది. సో అది సరిపోద్దా లేదంటే పర్సనల్ కూడా తీసుకుంటే మంచిది అంటారు?
ఓకే, అంటే హాస్పిటల్లో మీకు ఏదైతే ప్రాబ్లమ్ వస్తుంది అనుకుంటారో, అంటే ప్రాబ్లం అసలు ఎలా వస్తుంది అనేది కూడా ఎవరైనా చెప్పలేరు.
చెప్పలేం. అవును,
దాన్ని అయ్యే ఎక్స్పెండిచర్ ఎంత అవుతుంది అనేది కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేం.
చెప్పలేం.
జనరల్గా కంపెనీలో ఎంప్లాయీకి ఇచ్చే కవరేజ్ అనేది చాలా నామినల్గా ఉంటుంది. ఒక త్రీ ల్యాక్స్కి లేదా టూ ల్యాక్స్కి లేదా మహా అయితే ఫైవ్ ల్యాక్స్కి ఇస్తుంది.
ఓకే,
ఈ రోజు రేపట్లో హాస్పిటల్ ఇన్సూ హాస్పిటల్లో కాస్ట్ మినిమం ఒక ఫీవర్ వచ్చి జాయిన్ అయ్యి ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి జాయిన్ అయితేనే ఐదు లక్షలు అయిపోతున్నాయి.
అయిపోతుంది. అవును
ఆ తర్వాత మీ పాకెట్లోంచే కదా కట్టుకోవాలి.
అవును.
సో అది కూడా లేనప్పుడు ఏం చేస్తారు? సో నేననేది ఏంటంటే, మీరు ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్లో మీకు కంపెనీ ఇచ్చిన ఇన్సూరెన్స్ ఉంటుండగా ఇండివిజువల్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏదైతే కంపెనీ ఇచ్చిందో ఆ కవరేజ్ అయిపోయిన తర్వాత మీ ఇండివిజువల్ కవరేజ్ నుంచి మీ అది పే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే,
రెండు ఇన్సూరెన్స్లు తీసుకునే ఆప్షన్ ఇచ్చిందండి, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
at a time. ఓకే,
అయితే కంపెనీలో పనిచేసే వాళ్ళు ఎప్పుడు ఒకే కంపెనీలో ఉంటారని మీరు గ్యారంటీ ఇవ్వగలరా?
ఇవ్వలేం.
ఇవ్వలేరు కదా. ఎందుకంటే ఆయన గ్రోత్ పెరుగుతుంది, వేరే కంపెనీ ఇంకా ఎక్కువ ఆఫర్ చేస్తుంది.
అవును
సో కెరియర్ పరంగా ఆయన ముందుకు వెళ్ళాలి అంటే ఒక కంపెనీలో ఉండరు.
అవును.
ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళాలి అంటే మీరు నోటీస్ పీరియడ్ అనేది సర్వ్ చేయాలి. నోటీస్ పీరియడ్లో ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉండదు. ఆ నోటీస్ పీరియడ్లో ఏమైనా జరిగితే